అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం డిసిషన్ మేకింగ్, నిర్ణయాలు తీసుకోవటం ఎలా అన్నదాని గురించి మనం మాట్లాడుతున్నాం. మనిషి నిత్య జీవితంలో రకరకాలైనటువంటి డిసిషన్స్ తీసుకుంటూ ఉంటాడు. ప్రతి దాంట్లో కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేటంత వరకు ఎంపిక చేసుకోవాలి కొన్నిట్లోంచి మనం, దాన్నే మనం నిర్ణయం అని చెప్తాం. ఈ నిర్ణయాలు తీసుకునేటప్పుడు సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితాలను ఇస్తాయి. సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేకపోతే దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలను మనం అనుభవించాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా జీవితానికి సంబంధించిన కొన్ని నిర్ణయాలు ఉంటాయి. మనం నిర్ణయించుకునేటువంటి లక్ష్యం అవ్వచ్చు, మన జీవిత ప్రయాణంలో మనం ఎక్కడికి చేరుకోవాలనుకుంటున్నటువంటి గమ్యం ఏ రకంగా నిర్ణయించుకోవాలి, ఇవన్నీ కూడా మనం లైఫ్లో కొన్ని చాలా ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అందులో జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవటం, మనం ఏమి చదవాలనుకోవడం ఎంపిక చేసుకోవటం, మన యొక్క ఉద్యోగాన్ని కానీ లేదా మన యొక్క వ్యాపారాన్ని కానీ వృత్తిని కానీ ఎంపిక చేసుకోవటం, ఇవన్నీ కూడా లైఫ్ని మార్చేసేటటువంటి నిర్ణయాలు. కొన్ని సందర్భాల్లో కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే మనకు నచ్చకపోయినా ఆ నిర్ణయం చేస్తేనే మన జీవితం బాగుంటుంది అనేటువంటి ఆలోచనలో కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి కూడా జీవితంలో ఉత్పన్నం అవుతూ ఉంటుంది. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం ఏది మంచి ఏది చెడు అనేది ఒక విశ్లేషణ అనేది చేసుకోవాలి. సర్వసాధారణంగా ఈ నిర్ణయం మంచిది, ఈ నిర్ణయం చెడు అని ఎప్పుడు తెలుస్తుంది? ఆ నిర్ణయం తీసుకుని అమలుపరిచిన తర్వాత వచ్చినటువంటి రిజల్ట్ను బట్టి మనం బేస్ చేసుకుని చెప్తాం. కరెక్టే, నేను మంచి నిర్ణయం తీసుకున్నాను, లేదు నా నిర్ణయం తప్పు కాబట్టి ఈ విధమైనటువంటి ఫలితం వచ్చింది, నేను అనుభవిస్తూ ఉన్నాను అనేటువంటిది మొత్తం జరిగిపోయిన తర్వాత మనం ఒక అంచనాకు వస్తాం. కానీ నిర్ణయం తీసుకునేటప్పుడే అది మంచి చెడు అనేటువంటి విశ్లేషణ చేసుకుని నిర్ణయం తీసుకోవటం అనేది మంచి పద్ధతి. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది మంచా చెడా, ఇది మంచా చెడా అని ఎక్కువ ఆలోచన చేస్తే నిర్ణయం తీసుకోవడం కూడా కష్టం అవుతుంది. నిర్ణయం తీసుకోకపోవడం వల్ల చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎక్కువ ఆలోచన చేయకుండా నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల నీకు మంచి జరుగుతుందా, ఈ నిర్ణయం వల్ల నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళకి కూడా మంచి జరుగుతుందా లేదా, ఈ రెండింటికి అవును అనే సమాధానం వస్తే మనం ఆ నిర్ణయం తీసుకోవచ్చు. నీకు మంచి జరుగుతుందని అనిపించి ఈ నిర్ణయం వల్ల మరి ఎవరికి కూడా ఇబ్బంది జరగదు, ఈ సమాజానికి ఏం నష్టం లేదు అనేటువంటి సమాధానం వచ్చినప్పుడు ఆ నిర్ణయం తీసుకోవడంలో తప్పేం లేదు.
ఆ విధమైనటువంటి విశ్లేషణ మనం చేయాలి. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనం కంగారు లేకుండా స్థిరంగా ఆలోచన చేస్తూ, అంటే విపరీతమైనటువంటి స్ట్రెస్లోనూ విపరీతమైనటువంటి ఆనందంలోనూ నిర్ణయాలు తీసుకుంటే కూడా ప్రమాదమే. అంటే ఎమోషన్స్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. భయంతో కొన్ని నిర్ణయాలు, బాధలో కొన్ని నిర్ణయాలు, విపరీతమైన ఆనందంలో కొన్ని నిర్ణయాలు, అంటే విజయం సాధించినటువంటి సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు, లేదా బాగా దుఃఖంలో ఉన్నటువంటి సమయంలో నిర్ణయాలు, ఇలా ఎమోషన్స్ బేస్ చేసుకుని నిర్ణయాలు తీసుకోకుండా సమస్థితిలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. నిర్ణయాలు తీసుకునేటప్పుడు అన్ని రకాలైనటువంటి విశ్లేషణలు కూడా చేసుకోవాలి. ఈ నిర్ణయానికి ఎన్ని రకాలైనటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. నిర్ణయాలు సర్వసాధారణంగా ఎప్పుడు తీసుకుంటాం? ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేదా ఏదైనా సమస్యని పరిష్కరించుకోవాలనేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు, లేదా నీ కెరియర్ని ఎంచుకునేటువంటి పరిస్థితుల్లో రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. నీ చదువుని నిర్ణయించుకునేటువంటి క్రమంలో చాలా రకాల కోర్సెస్ ఉంటాయి. అటువంటి సందర్భంలో జాగ్రత్తగా మనం ఆలోచించుకొని అసలు ఏంటి నీ సమస్య ఏంటి, దేని మీద మనం నిర్ణయం తీసుకోవాలన్నది ఐడెంటిఫై చేసుకొని దానికి ఎన్ని రకాలైనటువంటి సొల్యూషన్స్ ఉన్నాయి, అన్ని రకాల సొల్యూషన్స్ కూడా పేపర్ మీద పెట్టి ఈ కోర్స్ చదవచ్చు, ఈ కోర్స్ చదవచ్చు, ఈ కోర్స్ చదవచ్చు, ఈ వ్యాపారం చేయొచ్చు, ఈ వ్యాపారం చేయొచ్చు, ఈ వ్యాపారం చేయొచ్చు, మంచి చెడులా విశ్లేషణ చేసుకొని ఈ ఆప్షన్స్ అన్నింటిలోనూ ఏది మనకి బాగా బెస్ట్ అనేటువంటి ఆప్షను దాన్ని ఎంపిక చేసుకుని దాన్ని నిర్ణయం తీసుకోవటం అనేది సరైనటువంటి పద్ధతి. ఇవన్నీ జరగాలి అని అంటే నువ్వు చాలా స్టేబుల్గా ఉండాలి, ఎక్కడ కూడా స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, ఏ విధమైన ఎమోషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అటువంటివన్నీ పెట్టుకొని అప్పుడు మనం నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితికి వస్తే మనకి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. చాలామంది ఏంటంటే తొందరపాటు నిర్ణయాలు అని అంటాం. అంటే కంగారులో నిర్ణయాలు తీసుకోవటం, ఎక్కువ ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవటం, ఎమోషన్ బేస్డ్గా నిర్ణయాలు తీసుకోవటం, సిచ్యువేషన్స్కి అనుగుణంగా దాన్ని ఆ సిచ్యువేషన్స్ బయటపడడం కోసం కొన్ని నిర్ణయాలు తీసేసుకోవటం, ఇవన్నీ చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయటంలోనే మన యొక్క విజయం ఆధారపడి ఉంటుంది. నిర్ణయం తీసుకున్నంత మాత్రం చేత విజయం వచ్చేది. నువ్వు మంచి నిర్ణయం తీసుకోవచ్చు, కానీ ఆ నిర్ణయానికి అనుగుణంగా కూడా నువ్వు ప్రయత్నం చేయాలి, మారాలి, దానికోసం కష్టపడాలి. అప్పుడే ఆ నిర్ణయంకి సంబంధించినటువంటి ఫలితం మనకు వస్తుంది. అందుకే పెద్దలు చెప్తారనమాట, ఎవరైనా స్నానం చేస్తే బట్టలు మారుస్తారు. అలా కాకుండా చెమటతో స్నానం చేసిన వాళ్ళు, అంటే నీటితో స్నానం చేయకుండా చెమటతో స్నానం చేయడం అంటే అర్థం ఏంటి? విపరీతంగా పరిశ్రమ చేసిన వాళ్ళు, కష్టపడినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు చరిత్రనే మారుస్తారు. నీళ్లతో స్నానం చేసిన వారు బట్టలు మాత్రమే మారిస్తే, చెమటతో స్నానం చేసిన వారు చరిత్రను మారుస్తారని పెద్దలు చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ కష్టపడడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కానీ ప్రస్తుత సమాజంలో సులువుగా వచ్చేయాలి, ఎక్కువ కష్టం ఉండకూడదు. ఆయాచితంగా వచ్చేటటువంటి డబ్బులు ఎలా వస్తాయి అలాగే పోతాయి.
ఆ పేరు కూడా ఎలా వస్తే అలాగే పోతుంది. ఏదైనా సరే ఉత్తినే వచ్చినటువంటిది అంత నిలబడేటువంటి పరిస్థితి ఉండదు. ఎవరైతే కష్టపడి పరిశ్రమించి శ్రమించి ఆ కోరిక తీర్చుకోవాలనేటువంటి తపనతో, తను ఎదగాలనేటువంటి తపనతో ప్రయత్నం చేసి కష్టపడతారో వాళ్ళే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు, ఉన్నతమైనటువంటి సమాజంలో గుర్తింపు అనేది పొందుతూ ఉంటారు. అందుకని మనం నిర్ణయం తీసుకునేటప్పుడు తొందరపడకండి, కంగారు పడకండి, నిదానంగా ఉండండి. నీ నిర్ణయం వల్ల నీకు మంచి జరుగుతుందో లేదో ఆలోచన చేసుకో. లేదు దానివల్ల నీకు మంచి జరగకపోయి లేదా సమాజానికి మంచి జరగకపోతే ఆ నిర్ణయం తీసుకోకూడదు. కొన్ని సందర్భాల్లో నీకు మాత్రమే మంచి జరిగి ఎదుటి వాళ్ళకి నష్టం కష్టం జరుగుతుందన్న నిర్ణయం కూడా సరైనటువంటి నిర్ణయం కాదు. అయితే ఏ సందర్భంలోనైనా సరే నిర్ణయం తప్పుదయ్యి అది దానివల్ల విపరీతమైనటువంటి నష్టం జరిగినా లేదా దాని పర్యవసానాలు వేరుగా ఉన్నా కూడా నిలబడగలగడం అనేది చాలా ప్రధానమైన అంశం. అక్కడి నుంచి మరీ సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. చాలా సందర్భాల్లో కొన్ని నిర్ణయాలు మనంతట మనమే పాడు చేసుకున్నటువంటి ఒకటి ఉంటుంది. రాజకీయాల్లో కూడా చెప్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయని. అంటే దాని అర్థం ఏంటి? రాజకీయాల్లో ఎవరెవరిని ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టరు, తనని చంపేసే ప్రయత్నం చేయరు, కింద పడేసే ప్రయత్నం చేయరు. మన నిర్ణయాలు సరైనవి కాకపోవడం వల్లే మనం నష్టపోతాం అనేటువంటి మాట చెప్తూ ఉంటారు. అలాగే ఎక్కడైనా సరే జీవితంలో, ఒక రాజకీయాల్లోనే కాదు, వ్యాపారాల్లో కానీ, వృత్తుల్లో కానీ, మన కెరీర్ ఎంపికలో కానీ ఎక్కడైనా సరే మన నిర్ణయాలే మనం నిలబెట్టాలన్నా మనం పడగొట్టాలన్నా సరే, మన మంచి నిర్ణయాలు అయితే మనం నిలబడగలుగుతాం, చెడు నిర్ణయాలు అయితే మనం పడిపోయే పరిస్థితి ఉంటుంది. అందుకని నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పడకండి, కంగారు పడకండి, ఎమోషన్స్లో నిర్ణయాలు తీసుకోకండి. మానసిక స్థితి ప్రశాంతంగా ఉన్నప్పుడు తీసుకోండి. ఏ నిర్ణయం అయినా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు నువ్వు కంగారులో ఉన్నప్పుడు కొంచెం సమయం తీసుకో, నిదానించుకో, ప్రశాంతంగా కూర్చో, టైం తీసుకొని ఆలోచించుకుని చక్కగా విశ్లేషణ చేసుకుని మంచి చెడులు విశ్లేషణ చేసుకుని నిర్ణయాలు తీసుకో. ఎప్పుడైతే ఇన్ని ఆలోచించి నువ్వు నిర్ణయాలు తీసుకున్నావో ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ వస్తుంది. ఏ కారణం చేతనైనా నష్టం వస్తే దానివల్ల ఎందుకు ఇలా జరిగింది అనేటువంటిది విశ్లేషణ చేసుకుని అవన్నీ సరి చేసుకుంటే మళ్ళీ జీవితంలో నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి నిర్ణయాలు నిదానంగా తీసుకోండి, తొందరపడకండి. మంచి నిర్ణయాలు మన జీవితాన్ని మారుస్తాయనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.